Hi అండి, welcome to Hi Amma vlogs. ఈరోజు మనం చేయబోయే రెసిపీ పెసరపప్పు ఆవిరి కుడుము బూరెలండి. మరెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే నేను ఇక్కడ పెసరపప్పు ఈ గ్లాస్తో ఒక రెండు గ్లాసులు పెసరపప్పు తీసుకున్నానండి. ఈ పెసరపప్పుని మనం మూడు నుంచి నాలుగు గంటలు నానబెట్టుకుందాం. నానబెట్టుకున్న తర్వాత నేను అదే గ్లాస్తో కొబ్బరి కూర కూడా తీసుకున్నాను. కొబ్బరిని ముక్కలు చేసి మిక్సీ చేసుకున్నానండి. ఆ వచ్చే కొబ్బరి కూరని తీసుకొని గ్లాస్కి మనం గ్లాసుడు కొబ్బరి కూర వేసుకున్నాము. రెండు గ్లాసుల పప్పుకి రెండు గ్లాసులు కొబ్బరి కూర వేసుకున్నానండి. ఇప్పుడు పప్పు నానింది కదా, ఈ నానిన పప్పుని మనం శుభ్రంగా వాటర్ లేకుండా వడకట్టుకోండి. వడకట్టుకొని మిక్సీ చేసుకోండి. మిక్సీలో ఎట్టి పరిస్థితుల్లోని వాటర్ వేయకండి. వాటర్ వేయకుండా బరకగా మిక్సీ చేసుకొని ఆ ముద్దనంతా సైడ్కి పెట్టుకోండి. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న పప్పు ముద్దని ఆవిరి మీద ఉడికించాలండి. దీన్నే ఆవిరి కుడుము అంటారు. సో ఇప్పుడు మనం ఆవిరి చేద్దాం. దీనికి ఒక తపేలు తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని పైన ఇక్కడ నేను చూపించిన విధంగా క్లాత్ని కట్టుకోండి. కట్టుకొని ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్నదంతా ఇందులో వేసుకోవడమే. మనం ఈ పప్పులోనే కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని నేను చూపించిన విధంగా ఈ క్లాత్ మీద స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టుకొని ఆవిరి మీద మాత్రమే ఉడికించండి. హై మంట పెట్టేయకండి, సిమ్లో పెట్టే సిమ్ టు మీడియం పెట్టుకోండి. మీడియం పెట్టుకొని అలా ఆవిరి మీద ఉడికించిన తర్వాత చూడండి, ఫోర్క్తో ఇలా గుచ్చితే మరి మనకి ఫోర్క్కి ఏమాత్రం అంటకూడదు. ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా అయిపోయినట్టే. దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని చిన్న చిన్న ఉండల్లాగా విడదీసేయండి. విడదీసి ఇప్పుడు మనం పాకం పెట్టుకుందాం. గ్లాస్కి నేను ఒక గ్లాస్ పప్పుకి ఒక గ్లాస్ పంచదార తీసుకుంటున్నాను. సో నేను ఇక్కడ రెండు గ్లాసులు పంచదార, కొబ్బరి కూరకి ఒక గ్లాస్ పంచదార తీసుకుంటున్నాను. మొత్తం మూడు గ్లాసులు పంచదార. మూడు గ్లాసులు పంచదారలో ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. కొబ్బరి కూర రెండు గ్లాసులు ముందుగా తీసుకున్నాం కదా, అది కూడా వేసుకొని బాగా ఉడకనిద్దాం. అక్కడ పాకం అవుతుంటుంది కదా, ఈలోపు మనం బూరెలకి సోయా కలుపుతున్నాం. దీనికి మినప్పప్పు పొడి చేసుకున్నాం. పొడి చేసుకున్న పిండి మినప్పిండిని ఒక గ్లాస్ తీసుకున్నాం. నెక్స్ట్ వరిపిండిని ఒక గ్లాస్ తీసుకున్నాం. కొంచెం గోధుమ పిండి కూడా వేసుకొని కొంచెం ఉప్పు కొంచెం పంచదార వేసుకొని సోయకి బాగా కలిపేసుకుందాం. కలిపేసుకొని ఆ సోయ సోయా పక్కన పెట్టేసుకున్నాం. ఈలోపు పాకం వచ్చింది కదా, మనం ముందుగా విడివిడిగా చేసుకున్న ఈ పప్పు అందులో వేసుకొని మంచిగా పాకం వచ్చేలా చేసుకోండి.
ఇప్పుడు సోయా మనం వాటర్ వేసి కలిపేసుకుందాం. పంచదార కొంచెం, సాల్ట్ కొంచెం వేసుకొని వాటర్ వేసుకొని మంచిగా కలిపేసుకొని చూడండి, కన్సిస్టెన్సీ మాత్రం కొంచెం జారుడు కన్సిస్టెన్సీ వచ్చేలాగే చూడండి. మరీ థిక్గా ఉండకూడదు, అలాగని పల్చగా ఉండకూడదు. మంచి జారుడు కన్సిస్టెన్సీ రావాలండి. పాకం వచ్చేసిందండి. ఇప్పుడు మనం లాస్ట్లో నెయ్యి వేసుకొని ఇంకా ఒక ప్లేట్లో తీసుకోవడమే. కొంచెం కొంచెం నెయ్యి చేతికి రాసుకొని నేను చూపించిన విధంగా ఉండలు చుట్టుకోండి. ఉండలన్నీ చుట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న సోయా రెడీగా ఉంది కదా. ఇప్పుడు ఈ ఉండలు ఒక్కొక్కటి సోయాలో ముంచుకొని ఫ్రై చేసుకోవడమే. ఇప్పుడు ఫ్రై చేయడానికి మనం స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం ఒక్కొక్క బూరి అందులో వేసుకొని చూడడమే. ఫస్ట్ టెస్ట్ చేసుకోండి ఆయిల్ హీట్ అయిందో లేదో. చిన్న సోయా కొంచెం వేసుకొని చూస్తే ఆయిల్ హీట్ అయితే వెంటనే మనం ఇంకా స్టార్ట్ చేసేయచ్చు ప్రాసెస్. సో ఇప్పుడు మనకు అన్నీ రెడీ అయిపోయాయి కదా, ఆయిల్ కూడా హీట్ అయిపోయిందండి. ఇంకెందుకు ఆలస్యం, బూరెలు మనం వేసేద్దాం. చూడండి, సోయా కన్సిస్టెన్సీ మరీ చిక్కగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంగా ఉండాలి. ఇలా ఉంటే బూరి పర్ఫెక్ట్గా వస్తుందండి. బూరి చేదకుండా ఉంటుంది, లేకపోతే మొత్తం అంతా బూరి కలయికే అడు అంటేస్తుందండి, మనకి పర్ఫెక్ట్గా రాదు. ఇంకా ఆయిల్ మొత్తం ఆ బూరిలో ఉన్న ఆ పప్పు అంతా బయటకు వచ్చేసి ఇదైపోతుంది. సో మనకి సోయానే పర్ఫెక్ట్గా కలపాలి. అందులో మనం కొంచెం గోధుమ పిండి వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. Thanks for watching.